హాయ్ ఫ్రెండ్స్, సరి యొక్క కథతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ కథలో మనలో ఉన్నటువంటి ఓన్ టాలెంట్ ఏదైతే ఉందో దాన్ని కొన్ని సందర్భాల్లో మనం పక్కన పెట్టేస్తాం, వేరే వాళ్ళతో మనల్ని మనం పోల్చుకుంటాం. సో అలా పోల్చుకున్నటువంటి సందర్భంలో మనము ఎలాంటి పరిస్థితులకి మనము లోనవుతామో ఆ పరిస్థితిలోంచి మనము తెలుసుకొని, మనని గురించి మనం తెలుసుకొని, మన టాలెంట్ని మనం పదును పెట్టినప్పుడు ఎలా అవుతామో ఈ కథ ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంటిల్లి పాది అందరికీ ఉపయోగపడే కథలే నేను మీ ముందుకి తీసుకొస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఒక రాళ్ళు కొట్టేటువంటి వ్యక్తి తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అయితే తనకి సూర్యుని వేడి తట్టుకునేదానికి శక్తి లేదు. సో తనకి చాలా చిరాకు అనిపిస్తుంది అనమాట. ఇంత వేడికి నాకు చెమట పోస్తుంది, చాలా చిరాకుగా ఉంది, నాకు ఇలా కాకుండా నా లైఫ్ ఒక ధనవంతుడిలాగా ఉంటే ఎంత రిలాక్స్గా మంచి చల్లని వాతావరణంలో హ్యాపీగా ఉంటాను కదా అని అనుకుంటాడు. అలా అనుకుంటున్నటువంటి ఆ వ్యక్తి కొన్ని రోజుల తర్వాత తన పని తను చేసుకుంటున్న టైంలో తను కొడుతున్నటువంటి కొండ పక్కన ఉన్నటువంటి రోడ్డు మీద ఒక ధనవంతుడు వెళ్తూ ఉంటాడు. ఆ ధనవంతుడి దగ్గర చాలామంది పనివారు కూడా ఉంటారు. ఆయనకి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటారు. అది చూసినటువంటి ఈ రాళ్ళు కొట్టేటువంటి వ్యక్తి తను ఏమనుకుంటాడంటే, అబ్బా ఈయన ఎంత హ్యాపీగా ఉన్నాడు, నేను కూడా అలానే ఉండాలి అని అనుకొని ఒక్క నిమిషం పాటు తను కూడా తనను తను అలా ఊహించుకుంటాడు. ఊహించుకొని అలా కోరుకుంటాడనమాట. అప్పుడు తనకి ఒక వాయిస్ వినపడుతుంది. ఏంటి అంటే, నువ్వు కోరుకున్నది నీకు జరుగుతుంది అని. దాంతో తను ఒక ధనవంతుడైపోయి ఉంటాడు. తను హ్యాపీగా తను గొప్ప పేరు సంపాదించుకుంటూ చక్కగా తన పని చేసుకుంటూ తను హ్యాపీగా ఉంటున్నాడు. అటువంటి సందర్భంలో ఒక రాజును చూస్తాడు తను. ఆ రాజుకి ఎంతోమంది పనివారు, బోల్డంత సంపద, ఎంతో ఘనత, ఎంతో ఇదిగా కనపడింది. అది చూసి తను అనుకుంటాడు, నేను ఒక రాజులాగా అయితే బాగుండు, నాకు కూడా అంత గొప్ప హ్యాపీనెస్ వస్తుంది అని అనుకుంటాడు. మరలా అదే ఇన్నర్ వాయిస్ తనకి ఏమని చెప్తుందంటే, నీ కోరిక నెరవేరుతుంది అని. తను కూడా ఒక రాజు అయిపోతాడు. సో తనకి కోరుకున్నట్టుగానే బోల్డంత సంపద అంతా కూడా ఉంటుంది. సో కానీ ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు సహజంగా ప్రతి ఒక్కరికి ప్రతి పనిలోనూ ఏదో ఒక ఇది అనేది ఉండే ఉంటుంది. సో రాజ్యాన్ని పరిపాలించడానికి కావాల్సినటువంటి ఛాలెంజెస్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా తను ఎదుర్కోవాల్సి వచ్చింది. తనకు అప్పుడు అనిపించింది, ఇది అంత హ్యాపీ కాదు, సో నేను హ్యాపీగా ఉండాలంటే వేరే ఏదైనా చెయ్యాలి అని చెప్పి అనుకుంటాడు. అనుకొని తను కొంత సమయము ఎండలో కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు ఈ సూర్యుడు భూమి మీద అందరికీ తన వెలుతురునిస్తాడు. తను ఎంత హ్యాపీగా ఉండుంటే అంత హ్యాపీగా అందరికీ వెలుతురునిస్తున్నాడు. నేను సూర్యుడిని అయితే బాగుండు అని చెప్పి అనుకుంటాడు. అనుకున్నంతలోనే ఆ ఇన్నర్ వాయిస్ తనని సూర్యుడిని చేసేస్తుంది. సో తను సూర్యుడైపోతాడు. తనకి ఎంత జనాలందరికీ వెలుతురునిస్తున్నప్పటికీ తనకంటూ ఏ విధమైన చల్లదనం కానీ తీసుకోవడానికి రెస్ట్ కానీ లేకపోవడంతో, అబ్బా నేను ఈ యొక్క సూర్యుడిలాగా కాకుండా చల్లగా హాయిగా విసిరేటువంటి ఈ చల్లగాలినైతే ఎంత బాగుండు అని అనుకుంటాడు. అలానే ఇన్నర్ వాయిస్ నేను తదాస్తు అని చెప్పి అట్లా చేస్తుంది. సో ఆ తర్వాత ఆ చల్లగాలి ఎంతో హాయిగా తనకి అనిపిస్తుంది. కానీ తన గాలిగా ఉండి ఒక్క రాయిని కూడా తను కదిపించలేకపోతాడు. సో తను అప్పుడు అనుకుంటాడు, ఈ ఎంతగా వీచినప్పటికీ ఏ ఒక్క రాయిని నేను కదిపించలేకపోతున్నాను, సో నేను అదే రాయినయ్యి ఉంటే ఎంత బాగుంటుంది అని అనుకుంటాడు. సో ఇన్నర్ వాయిస్ తనని రాయిని చేసేస్తుంది. అంతనే రాయి తను హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను కదా, నన్ను ఎవరు ఏమీ చేయలేరని. అంతలోకి తనకి టక్ టక్ అని కొడుతున్న శబ్దము కింద నుంచి వినపడుతుంది. ఏంటి అని చూస్తే ఒక రాళ్ళు కొట్టేటువంటి వ్యక్తి ఆ రాటిని కొడుతూ ఉంటాడనమాట. సో తను అప్పుడు అనుకుంటాడు, నేను మొదట ఏ పని అయితే చేస్తూ ఉన్నానో ఆ పనిలోనే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. యాక్చువల్గా ఇదంతా కూడా నాకు రాని పని, నేను చేయడానికి వెళ్ళి రకరకాలుగా సమస్యని అనుభవించాను. సో నాకు నా పనిలో నాకు ఎంతో రిలాక్స్ ఉండేది, అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఇప్పుడు మళ్ళీ అదే రాళ్ళు కొట్టేటువంటి వాడిని అవ్వాలి అని అనుకుంటాడు. అప్పుడు ఇన్నర్ వాయిస్ తదాస్తు అంటుంది. అలానే రాళ్ళు కొట్టేవాడు అవుతాడు. ఇంకా అప్పటి నుంచి తను ఏం ఆలోచిస్తాడంటే, నాలో ఉన్నటువంటి ఏ పనైతే చేసే శక్తి సామర్థ్యం ఉందో ఆ పని శక్తి సామర్థ్యాలతో నేను ప్రశాంతంగా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిస్తాను, ఆ పనిలోనే నేను హ్యాపీగా ఉంటాను అని అనుకుంటాడు. ఇంకప్పటి నుంచి తను తన పనిలోనే హ్యాపీగా ఉంటాడు, తనకు కావాల్సినవన్నీ సమకూర్చుకుంటాడు. ఫ్రెండ్స్, ఇలానే మనలో ఉన్న టాలెంట్ని మనము తెలుసుకోకుండా వేరే వారిని చూసి వాళ్ళతో పోల్చుకొని, అంతే పేరెంట్స్ కూడా వేరే వాళ్ళతో పోల్చుతూ పిల్లల్ని అలా ఉండాలని అంటుంటారు. మనం కూడా అలా అనుకుంటాము. కాదండి, నిజంగా మనలో ఉన్నటువంటి టాలెంట్ ఏంటో, మనం ఏ పని చేస్తే హ్యాపీగా ఉంటామో అది తెలుసుకొని అది చేయడానికి కనుక మనం ప్రయత్నిస్తే మనకి ఎలాంటి సమస్య వచ్చినప్పటికీ వాటిల్లోంచి మనం సక్సెస్ఫుల్గా బయటికి రాగలుగుతాం.
పైగా ఆ సమస్యలో కూడా మనం హ్యాపీగా ఉంటాం. మీకు గనక నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కామెంట్స్ కూడా పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.